హలో ఫ్రెండ్స్, నేనైతే వేపిన పల్లీల పొడి, అదేవిధంగా నువ్వుల పొడి తీసుకున్నాను. రాగి పిండి కూడా తీసుకున్నాను. దేనికోసమో చూడండి, వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. లడ్డూలు చేస్తున్నాను నేను, తప్పకుండా చూడాలి మీరు. బాగా పొట్టు తీసుకోవాలి. బాగా తీసేయాలి పొట్టు మొత్తం. ఉన్న తెల్ల తొక్కు లేకుండా ఉంటే పొట్టు చూడు, ఇందా తొక్కలు ఉన్నాయి చాలా ఇట్ల కింద చూడు, వేరు వేరే తీసేసేయాలి. ఇప్పుడు తింటే చాలా బాగుంటాయి కదా.
తినేసేయ్.
కానీ మేము ఏం చేస్తామో తెలుసా? వెయిట్ చేయండి, మేము ఏం చేస్తామో జాగ్రత్తగా చూపిస్తాము, వీడియో మొత్తం చూపిస్తాము, ఓకేనా? చివరి వరకు చూడండి, వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. పల్లీలు అయితే చాలా బాగున్నాయి, బాగా వేపాము, అక్కడక్కడ మాడిపోయేవి ఫీల్ అవ్వద్దు, మేమే తింటాము.
నీ అమ్మ.
పల్లీల్లో తొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ ఉన్నాయి, బయటికి ఎలా వెళ్తాయంటే చెరుగుతాము. మేమైతే ప్లేట్లో వేసి కొంచెం శుభ్రంగా చెరిగితే బయటికి వెళ్ళిపోతాయని ట్రై చేసినాం. ఇదిగోండి నువ్వులు మిక్స్ పట్టుకుంటున్నాము, స్టార్ట్ చేసినాము. కానీ పల్లీలు అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదు, అక్కడక్కడ మాడిపోయిన ఉన్నాయి కదా, అలాగే తొక్కలు కూడా ఉన్నాయి. ఆ పని నాకు అప్పచెప్పించారు, తీస్తున్నాను. పల్లీలు కూడా ఇప్పుడు మనం మిక్స్ చేసేయాలి, ఎందుకంటే నువ్వుల పొడి చేసుకున్నాము కనుక పల్లీల పొడి కూడా చేసేస్తే ఇంకా హ్యాపీ. ఇదైతే గాఢగాఢగా చేసుకోవాలి, నువ్వులు కూడా గాఢగాఢగా చేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి నువ్వుల పొడి, ఇది ఇదైతే పల్లీల పొడి. చూస్తున్నారు కదా, గాఢగాఢగా చేశాను. నువ్వుల పొడి అయితే కొంచెం మెత్తగా చేసేసానండి, కానీ పల్లీల పొడి అయితే బాగా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ మీద పెనం పెట్టుకుందాము. ఇంకా ఆయిల్తో కాకుండా నేను నెయ్యితో చేద్దాం అనుకున్నాను. ఇదే రాగిపిండి, రాగిపిండి ముద్ద నేను బాగా కలుపుకొని చపాతీ పిండిలాగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాను. తర్వాత పెనం పైన నెయ్యి వేసేసి ఇదిగోండి ఆ రాగి ముద్దను ఎంత బాగా ఇచ్చేసానో. బట్ మేమైతే బాగా సర్దేశాము, మీరైతే కొంచెం ముద్దగా చేసుకోండి, ఓకేనా? అంటే దలసరిగా చేస్తే బాగా వస్తుంది. మా ఊర్లో ఇది సోడిపిండితో చేస్తున్నాం కదా, సోడిపిండి అట్టు అంటారు. మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు అందరం కూడా సోడు సక్కు, సోడు పప్ప అనేవాళ్ళము. సో మన లాంగ్వేజ్ ఎటు పోతా చెప్పండి, మన ఆనవాయితీలు. చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలానే ఉండేది. సో ఇప్పుడు మళ్ళీ మేము ట్రై చేస్తుంటే ఆ కిక్కే వేరబ్బా. ఇది చూస్తే మీకు నోరు ఊరుతుంది కదా, మీకు కూడా సోడిపిండి సక్కులు వండుకొని తినాలనిపిస్తుంది కదా, తినేయండి. నువ్వులు కూడా నేను పొడి చేయకుండా కొన్ని ఉంచుకున్నాను, ఎందుకంటే దానిపైన జల్లితే బాగా కనిపిస్తుందని పొడులతో. ఇప్పుడు కొంచెం మనకి సరిపడే బెల్లం ముక్కలు తీసుకోవాలి. నేనైతే బెల్లం హైదరాబాద్లో మంచి దొరకదు, బట్ అడ్జస్ట్ అవుతున్నాను. ఇది రాగిపిండిలో వేసేసి మిక్స్ చేశాను. అట్లున్నాయి కదా, ముక్కలు చేసాము. ఆ ముక్కలు చేసి ఇందులో వేసాము. మిక్స్ చేస్తే ఇలా ముద్దగా అవుతుంది. బెల్లం కనుక కొంచెం ముద్దగా అవుతుంది. వాటర్ ఏం వేయకుండా ఈ పౌడర్లను కలుపుకోవాలి. పౌడర్ అంటే ఏంటో అనుకున్నారా? శనగ పలుకులు పౌడరు, నువ్వుల పౌడరు, నువ్వుల పొడి, శనగ పలుకుల పొడి, ఈ రెండే. తర్వాత సోడిపిండి సక్కు చేసాం కదా, అదే అండి అట్టేసాం కదా, ఆ అట్టు ముక్కలు చేసి మిక్సీలో పెట్టి గ్రైండ్ చేయాలి, బాగా మెత్తగా చేయాలి. అది కూడా గాఢగాఢగా చేస్తే బాగుంటుంది. అలా చేసాము మేమైతే. కొంచెం కొంచెం ఉంచాను. యాలకులు కూడా ఒక మూడు ఇప్పుడు వేసాను, తర్వాత కొంచెం వేసుకుందాము, బాగుంటుంది. ఇలాచీ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి మిక్స్ చేస్తే ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తిరుపతిలో ప్రసాదం అలానే అనిపించింది. ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. మనము ఇలాచీ పౌడర్ తీసుకుంటే చాలా బాగుంటుంది, యాలకుల కన్నా యాలకుల పొడి తీసుకుంటే బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మేమైతే ట్రై చేయడానికి మాకు టైం లేదు, ట్రై చేయలేదు, ఓకేనా. సో బాగా మిక్స్ చేసుకున్నాం బెల్లం కూడా. ఆ ముద్ద తీసుకొని ఇందులో వేసేసాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. మా చెల్లి అయితే కొంచెం కష్టపడుతుంది, తినడానికి కదా ముందుంటాము. సో అలా అయితే మన సోడిపిండి సక్కు, పల్లీల పొడి, నువ్వుల పొడి మిక్స్ చేస్తే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మరి కొంచెం బెల్లం మేమైతే సరిపడినంత తీసుకున్నాము, మిక్సీలో ఉంచుకున్నాము. మళ్ళీ సరిపోకపోతే ఇదిగోండి ఇలా మిక్సీలో వేసుకొని మళ్ళీ మిక్సీ బట్టి అందులో వేసుకున్నాము. బాగుంటాయి కదా నువ్వులు పైన చల్లితే ఉండలు చుట్టేటప్పుడు, అందుకోసమని వేరేగా పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు వేస్తే బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, మీకే నోరు ఉంటుంది నాకు తెలుసు.
చాలా అంటే చాలా మంచి వాసన వచ్చింది మాకైతే. నెయ్యితో చేసాం కదా, నెయ్యి కూడా వేసాం కనుక చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. బాగా మిక్స్ చేస్తే అన్నీ కలుస్తాయి, బెల్లం కూడా కలుస్తుంది కదా. బాగా కలుపుకోవాలి, లేకపోతే పొడి పొడిగా అయిపోతాయి. ఉండలైతే చుట్టడానికి రెడీ అయిపోయింది. మా చెల్లి ఉండలు చుట్టేస్తుంది. ప్లేట్లో పెట్టుకో అమ్మ, పెట్టుకో. వావ్, చాలా బాగున్నాయండి. నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మాకు ఫస్ట్ మా కోడలికి ఇచ్చాము, ఎందుకంటే చిన్నపిల్లలే తినేసి టేస్ట్ చెప్తారు, మనమైతే ఏదేదో అంటాం కదా. నా కోడలికి ఇచ్చాను ముందు, అదే తిన్నది, చాలా బాగుందని చెప్పింది. ఉండలు చూసుంటే నోరు ఊరిపోతున్నాయి. ఇదైతే ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా మంచిదంట. ఎందుకంటే రాగి పిండి ఉంది, శనగ పలుకులు ఉన్నాయి, పల్లీల పొడి, నువ్వులు ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా యూట్యూబ్లో చూసే నేను ట్రై చేస్తున్నాను, మర్చిపోవద్దు. Thank you.
ఇటు చూడండి.
వావ్, బాగుందా? తిను, టేస్ట్ చేయి.
బాగుందా?
నిజంగా చెప్పలే, బాగుందా లేదా?
నిజంగా బాగుందా?
తిను, రియల్గా చెప్పాలి బాగుందా లేదా అనేది.
బాగుంది, బాగుంది, బాగుంది.
బూందీ బాగుందా? అయితే నువ్వులు, పల్లీలు, రాగి లడ్డు కలిపి అని పేరు పెడదామా ఏం పెడదామని తెలియలేదు. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేనైతే తిన్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you.